ప్రజా ప్రభుత్వంలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు ప్రార్థాంతం చేస్తున్నాయని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ వెములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు బుధవారం అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేకే విమర్శలు చేస్తున్నారని పేర్కొన్నారు బీఆర్ఎస్ వారు రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తే ప్రజా ప్రభుత్వంలో రాష్ట్రాన్ని గాడిన పెడుతున్నారు అన్నారు పది సంవత్సరాలు వాళ్ళు ప్రతి పథకంలో కమిషన్ తీసుకున్నారని ఈ పథకాన్ని కమిషన్ కాళేశ్వరం కమిషన్ కాకతీయ కమిషన్ బర్లు గొర్లు దళిత బంధులు స్కామ్ టెలిఫోన్ ట్యాపింగ్ ఈ ఫార్ములా రే స్కామ్లు ఇలా గత ప్రభుత్వంలో అన్ని స్కామ్లే అన్నారు కమిషన్ల పేరిట వేల కోట్లు దోచుకున్నారని ప్రజా ప్రభుత్వం చిత్తశుద్ధితో పని చేస్తుందన్నారు మాట్లాడితే ఈ ప్రభుత్వాన్ని చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమం చూసి షోర్వ లేక మాట్లాడుతున్న మాటలు తప్ప వివేక్ గారు మాట్లాడిన మాటలను వెనక్కి తీసుకోవాలి ఈరోజు ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలంలో గాడిన పెడుతుంది రాష్ట్రాన్ని ధ్వంసం చేసారు విధ్వంసం చేసారు కమిషన్ కాకతీయ కమిషన్ కాళేశ్వరము కమిషన్ బర్లు కమిషన్ గొర్లు కమిషన్ చేపలు టెలిఫోన్ ట్యాపింగ్లు ఈ కార్ రేసింగ్లలో ప్రతి దానిలో కపీసలకు అలవాటు పడ్డ పాత ప్రభుత్వం పచ్చకామున దేశం అంతా పచ్చగా వాళ్ళు తీసుకున్నట్టుగా వాళ్ళు చేసినట్టుగా చేస్తున్నారు చెప్పినటువంటి ఆరోపణలు ఇది శుద్ధ తప్ప అధ్యక్ష ప్రజలందరూ గమనిస్తున్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రజలు గమనిస్తున్నారు ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా శుద్ధ శుద్ధం పనిచేస్తుంది వారి మాటలు మీరు వెనక్కి తీసుకోమని చెప్పినప్పటికీ ఈ వికాంక్ష చెప్పి తొలగిస్తామని చెప్పినప్పటికీ కూడా అదే పదే పదేగా వారు మాట్లాడేటువంటి మాటలు ఏవైతున్నాయో అందరూ కూడా దళిత బంధులకు కూడా అధ్యక్ష వాళ్ళు తీసుకున్నటువంటి ఒకటారంట వాళ్ళు పది సంవత్సరాలలో కమిషన్ పేరిట వేల కోట్లకు పడిగెత్తినటువంటి వాళ్ళే ఈరోజు మా మీద మాట్లాడదు అధ్యక్ష అంటున్నాం ఈరోజు ప్రజలు వాళ్ళని తిరస్కరించి ప్రతిపక్షాన్ని పరిమితి చేసినా లోక్సభ ఎన్నికల్లో జీరోకు పరిమితం చేసినా ఈరోజు డిపాజిట్ కోల్పోయినప్పుడు కూడా ఈ రోజు ఈ విధంగా ఇంకా మనసు మార్చుకొని మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదు ఆ మాటలు తొలగించిన అధ్యక్ష ఈరోజు చైర్న మాట్లాడుతున్నారు అధ్యక్ష మీరు మాట్లాడితే మీతో సమానంగా వారు మీ పైన కూడా మాట్లాడుతున్న మాట్లాడేది సరైనది కాదు మీరు చక్కగా రూలింగ్ ఇచ్చి సరే మీరు మీ కొత్తగా సభలకు అధ్యక్ష మాకు ఆదర్శంగా ఉండాల్సిన వీళ్ళు ఎవరంటే మీరు ట్వంటీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటారు అధ్యక్ష ఇరవై ఒక్క సంవత్సరం నుంచి సభలు అని చెప్పి చూపించి చెప్పి చూసలేసే వీళ్ళు ఈ విధంగా మాట్లాడితే దాన్ని ఖండించకుండా ప్రోత్సహించడం ఇంత సభ అధ్యక్ష ఈ రోజు వారి యొక్క విధానాన్ని ప్రజలు తిరస్కరిస్తున్నారు అవసరం ఒకరు ప్రతి ఒక్కరు ఖండిస్తున్న సందర్భం అధ్యక్ష ఈ వారి మాటలు వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం లేదంటే రికార్డు సరి చేసి ఆ మాటలు తొలగించాలని చెప్పి మీకు కోరుతా ఉన్నా అధ్యక్ష